పంచాయతీ ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం సమాయత్తమవుతోంది. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించాలని ఇదివరకే తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ప్రకటించిన వెంటనే ఎన్నికలు నిర్వహించేందుకు వీలుగా ఎన్నికల సంఘం ప్రిపేర్ అవుతోంది. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం డ్రాఫ్ట్ ఓటర్ల జాబితా ప్రచురణ, రాజకీయ పార్టీలతో సమావేశాలు, అభ్యంతరాల స్వీకరణ, తుది ఓటర్ల జాబితా విడుదల కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆగస్టు 28 నుండి మొదలయ్యే ప్రక్రియ సెప్టెంబర్ 2న ఓటర్ల తుది జాబితాతో పూర్తవనుంది. ఈ వారంలో నిర్వహించే కేబినెట్ మీటింగ్లో స్థానిక ఎన్నికల రిజర్వేషన్లకు సంబంధించి రేవంత్ సర్కార్ నిర్ణయం తీసుకోనున్నట్లు ఫీలర్లు వస్తున్నాయి. 42% బీసీ రిజర్వేషన్ల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్రపతి దగ్గర తెలంగాణ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం సమాయత్తమవుతోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
దీపిక, తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాచరణ ప్రారంభించింది. దీనికి సంబంధించి ఈ రోజు కీలక అప్డేట్ ను వెలువరించడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లు, అదేవిధంగా ఓటర్ల తుది జాబితా విడుదలకు కూడా డిఈఓలందరికీ కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గా ఉన్నటువంటి రాణి కుముదిని దీనికి సంబంధించి ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది, నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నెల 22వ తేదీన అన్ని గ్రామ పంచాయతీలు, మండల పరిషత్ కార్యాలయాల వద్ద వార్డుల వారీగా కూడా ఓటర్ డ్రాఫ్ట్ల జాబితాను డిస్ప్లే చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 29వ తేదీన అన్ని జిల్లా స్థాయిలో, అదేవిధంగా మండల స్థాయిలో అన్ని రాజకీయ పార్టీ ప్రతినిధులతో ఆయా జిల్లాల ఎన్నికల అధికారులు సమావేశాలు నిర్వహిస్తారు. అభ్యంతరాలు ఉంటే కూడా వారి వద్ద నుంచి కూడా స్వీకరిస్తారు. 30వ తేదీన మండల స్థాయిలో అదేవిధంగా రాజకీయ పార్టీ ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేస్తారు. జిల్లాల వారీగా, మండలాల వారీగా కూడా, అదేవిధంగా వార్డుల వారీగా కూడా ఈ యొక్క గ్రామాల వారీగా, వార్డుల వారీగా ఈ యొక్క ఓటర్ల జాబితాను ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని స్వీకరిస్తారు ఈ యొక్క సమావేశాల్లో. అదేవిధంగా స్వీకరించిన తర్వాత అభ్యంతరాలు ఉంటే వాటిని సంబంధిత డిపిఓలు ఈ నెల 31వ తేదీలోగా పరిష్కరించాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ 2న గ్రామ పంచాయతీల పరిధిలో వార్డుల వారీగా కూడా తుది ఓటర్ల జాబితాను డిస్ప్లే చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులకైతే దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా ఈ రోజు విడుదల చేయడం జరిగింది. సెప్టెంబర్ 30వ తేదీలోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే హైకోర్టు కూడా గడువు విధించిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి కార్యాచరణ ప్రారంభించింది. దీనికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా దీనికి సంబంధించి ఇందులో భాగంగా ఈ రోజు ఓటర్ లిస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తా ఉంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి మరొక వారం రోజుల లోపలనే ఆ ఎన్నికల షెడ్యూల్ కూడా, ఎన్నికల నోటిఫికేషన్ కూడా వెలువడే అవకాశాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి గత సంవత్సరంన్నరగా కూడా రాష్ట్రంలో సర్పంచ్ల పదవీ కాలం పూర్తయిపోయింది. గత సంవత్సరం 2024 జనవరి 31వ తేదీన సర్పంచ్ల పదవీ కాలం ముగిసింది. అప్పటి నుంచి కూడా ఈ ప్రత్యేక అధికారుల పాలనలో ఇవన్నీ కూడా పంచాయతీలు కొనసాగుతా ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పటికే పాత సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, అదేవిధంగా అది కోర్టు తీర్పునివ్వడం, ఇవన్నీ కూడా జరిగిపోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు సంబంధించి రిజర్వేషన్ల అంశం పెండింగ్ లో ఉండడం, ఒకవైపు ఇటు రాష్ట్ర అసెంబ్లీలో 2 రిజర్వేషన్ల బిల్లును ఆమోదించి ఇటు కేంద్ర ప్రభుత్వానికి పంపివ్వడం, అదేవిధంగా అది లేట్ అవుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే ఆర్డినెన్స్ రూపంలో తీసుకురావాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. అది కూడా గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉంది. గవర్నర్ దాన్ని రాష్ట్రపతికి రెఫర్ చేయడం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్న ప్రయత్నాల్లో భాగంగా మనం చూడవచ్చు. ఇప్పటికైతే రిజర్వేషన్ల అంశం పక్కకు పెడితే అది పొలిటికల్ గా రాజకీయ పార్టీ వారీగా ఇచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మొత్తానికైతే ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే ఎన్నికలు నిర్వహించేందుకు కసరత్తు అయితే ప్రారంభించింది. దీనికి సంబంధించి ఇక 28వ తేదీ నుంచి 2వ తేదీ వరకు కూడా కార్యాచరణను ప్రకటిస్తూ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది.
Right Raju, thank you.